సో వారు జిల్లా మ్యాజిస్ట్రేట్గా పనిచేసినారు, కలెక్టర్గా పనిచేసినారు, ఎన్నికల రిటర్నింగ్ అధికారికి కూడా పనిచేసినటువంటి వెంకట్రామరెడ్డి గారికి ప్రభుత్వ అనుమతి తీసుకోకుండా, ఎన్నికల సంఘం అనుమతులు లేకుండా ప్రైవేట్ ఫంక్షన్ హాళ్ళల్లో ప్రభుత్వ ఉద్యోగులతోటి మీటింగ్ పెట్టకూడదనేటువంటి చిన్న గీతను మర్చిపోవడం అనేది దురదృష్టకరం. ఆయన్నే చెప్తాను నేను 30 ఏళ్ళు కలెక్టర్ చేసిన అని. మరి 30 ఏళ్ళు కలెక్టర్ చేసిన ఆయనకు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులతోటి మీటింగ్ పెట్టకూడదు అనేటువంటి మాట ఎందుకు మర్చిపోయింది అనేది ఆయన చెప్పాలి. ఫ్లయింగ్ స్క్వాడ్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకి 106 మంది ప్రభుత్వ ఉద్యోగులు పొట్టగొట్టినారు. మీరు 10 సంవత్సరాలుగా మీరు ఎట్లయితే పైసలు పంచడానికి డిఆర్డిఏ సెర్ఫ్ ఉద్యోగులను వాడుకొని, సిఏలను వాడుకొని, ఊర్లలో ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు సంబంధించినటువంటి మహిళా సోదరిమణులతోటి తప్పుడు పనులు చేపించి మీరు గెలుస్తూ వచ్చినారో డబ్బులు పంచి, ఇప్పుడు ఆ విధానం చెల్లదు అని అంటున్నాం. తప్పుడు పనులు ఇన్ the sense ప్రజాస్వామ్యంలో ఓట్ల కోసం డబ్బులు పంచడం అనేది తప్పు పని. అట్లాంటి పనికి వాళ్ళని పావులుగా చేసుకున్నారు. నేను ప్రభుత్వ ఉద్యోగులకు కూడా సవినయంగా చేసే అప్పీల్ రాష్ట్ర వ్యాప్తంగా, అన్న మీరు ఎన్నికల విధులు తప్ప, Venkataramireddy is no more collector, Harish Rao is no more minister. ప్రభుత్వ విధులు ఎన్నికల విధుల మధ్యలో ఉన్నటువంటి తేడాన్ని చాలా స్పష్టంగా గమనించండి. 106 మంది కుటుంబీకులకు నష్టం జరిగితే నాకు నష్టం జరిగినట్టుగా నేను భావిస్తూ ఉన్నా. కానీ వెంకట్రామరెడ్డి గారి లాగా విల్లాల దావత్ చేసుకొని కాళ్ళ మీద కాలేసుకొని టీవీలకు బయట ఇయ్యలేదు Raghunandan rao. Raghunandan rao ఉగాది రోజు కూడా ఎన్నికల ప్రచారంలోనే ఉన్నాడు. నిజంగా నీకు అంత ప్రేమ ఉంటే, నిజంగా నీకు ఎన్నికల నియమావళి మీద నీకు అవగాహన ఉంటే ఎందుకు పిలిచిన వాళ్ళని మీటింగ్కి, ఎందుకు నష్టం చేసిన వాళ్ళని? నేను ఎన్నికల సంఘాన్ని మీ ద్వారా అడుగుతా ఉన్నా. అమాయకులు, చిరుద్యోగులు, పేదలు, మా పాత కలెక్టర్ కదా అని పిలిస్తే ఏమన్నా పోకపోతే కష్టమవుతుందని వచ్చినటువంటి చిరుద్యోగుల మీద చర్య తీసుకున్నారు కదా కలెక్టర్ గారు. మరి ఇంత తప్పు చేసిన ఆయన, చదువుకున్న ఆయనే, జిల్లా మ్యాజిస్ట్రేటు, కలెక్టరు, ఎన్నికలకు రిటర్నింగ్ అధికారి కూడా పనిచేసిన ఆయన ఈ తప్పు చేసిండు కదా, ఆయనను ఎందుకు మీరు ఎన్నికలలో పోటీ చేయకుండా నివారించారు అనేది ఇలా ఎన్నికల సంఘం ముందు నేను ఉంచుతున్నటువంటి ప్రశ్న. It is a debatable issue, public ఆలోచించాల్సినటువంటి అంశం. రఘునందన్ రావుకి తెలియదు ప్రభుత్వ ఉద్యోగులతో మీటింగ్ పెట్టిండు, లేదా ఇంకొక ఆయనకు తెలియదు మీటింగ్ పెట్టిండు అంటే అది వేరు. అన్నీ తెలిసినావు నువ్వు కదా, నువ్వే కదా ఎన్నికల అధికారివి. చాలా ఎన్నికలకు మీరు ఎన్నికల అధికారిగా పనిచేసిరు కదా, డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ అంటారు కదా కలెక్టర్ గారిని. నీకు ప్రభుత్వ ఉద్యోగులతో మీటింగ్ పెట్టొద్దని తెలియదా? ఏం చేద్దామని మీటింగ్ పెట్టినావు? డబ్బులు పెంచాలనే ఆలోచన ఎందుకు వస్తుంది నీకు? ఎందుకు గెలవాలనుకుంటున్నావు నువ్వు? గెలిచి ఏం చేస్తావో ప్రజలకు చెప్పు. 2021లో ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా మిమ్మల్ని ఎమ్మెల్సీ చేసిండు కేసీఆర్. 2021 నుంచి నీకు వచ్చిన 3 సంవత్సరాల ఎమ్మెల్సీ నిధుల్ని నువ్వు ఏడ ఖర్చు పెట్టినావో చెప్పు. ఇవాళ చెప్తున్నావు కదా మెదక్ ఎంపీ గెలిస్తే 100 కోట్లు ఖర్చు పెడతా అని. 2021లో మీరు ఎమ్మెల్సీ అయినారు కదా వెంకట్రామరెడ్డి గారు. 21 అయిపోయింది, 22 అయిపోయింది, 23 అయిపోయింది, 24కి వచ్చినాం. ఎందుకు మరి మూడేళ్ల కోలే 300 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టలేదు? నీకు నిజాయితీ లేదు, నీకు చిత్తశుద్ధి లేదు, నీకు అధికారం ఎందుకు కావాలంటే కోకాపేట పక్కన ఎకరా 100 కోట్లు పెట్టి కొనుక్కోవాలి, పైసలు ఎవరి, ఎవల బినామీవి తేలుస్తాం, తప్పకుండా తేలుస్తాం. ఇవన్నీ తేల్చాలి, ఖచ్చితంగా ప్రజా తీర్పు రావాలి. వెంకట్రామరెడ్డి అనేటాయనే బీఆర్ఎస్ మీద ప్రేమ కొద్ది చేస్తలేడు.
బీఆర్ఎస్ వాళ్ళు బలవంతంగా ఆయనతోటి పోటీ చేపిస్తుర్రు, పైసలు ఉన్నాయి ఖర్చు పెట్టి గెలుద్దామని చేస్తుర్రు. దాంట్లో భాగంగా అమాయకులైనటువంటి ఉద్యోగులను తీసుకుపోయి వాళ్ళతోటి పోయిన అసెంబ్లీ ఎన్నికలలో దుబ్బాకలో ఏ ప్రయోగం చేసిందో అదే ప్రయోగం చేద్దామని మళ్ళీ హరీష్ రావు ఆలోచించిండు. పాపం ప్రయోగం బెడిసి కొట్టింది, వాళ్ళని కూడా హరీష్ రావు కాపాడలేడు. అందుకని సిద్దిపేటలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగ మిత్రులందరూ కూడా నేను రెండు చేతులు జోడించి సవినయంగా చేసేటువంటి అప్పీల్, దయచేసి హరీష్ రావు ట్రాప్లో పడకండి. హరీష్ రావు కుటుంబంలో ఒకరిద్దరు ఇప్పటికే శ్రీకృష్ణ జన్మస్థానానికి పోయినరు. త్వరలోనే హరీష్ రావు గారు, వెంకటరామరెడ్డి గారు, ఇంకో మిగతా వాళ్ళంతా కూడా అదే లైన్లో ఉంటారు. కాబట్టి జైళ్ళ నుంచి పరిపాలన మనకొద్దు, కేజ్రీవాల్ వద్దు, మనకు కావాల్సింది అన్నా హజారేలు కావాలి. దయించి ఆశీర్వదించుర్రి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీని గెలిపించమని సిద్దిపేట ప్రజలకి, మెదక్ పార్లమెంట్ ప్రజలకి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.
మీరు గత ఉప ఎన్నికలలో.
సో మంచి ప్రశ్న అడిగినా, మాకు ఇది భగవద్గీత, బైబిలు, ఖురాన్ అని చెప్పి ఒక పుస్తకం ప్రింట్ చేసిర్రు. టీఆర్ఎస్ ఎన్నికల మేనిఫెస్టో 2018. కేటీఆర్ కాబోయే యువరాజ్ అనేటైనా డిసెంబర్ 7 రిజల్ట్ వచ్చే కంటే ఒక రోజు ముందు ప్రముఖ టీవీ ఛానళ్లలో కూర్చొని చెప్పిండు, జనవరి 1 నుంచి 3116 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని. 2018 డిసెంబర్లో మీ నాయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు, డిసెంబర్ 13. మరి మీరు ఇయ్యలేదు కదా నిరుద్యోగ భృతి. నేను అది ఆ పాంప్లెంట్ అనేది 2020 బై ఎలక్షన్స్లో ఇచ్చిన పాంప్లెంట్ కాదు, 2018 ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి పాంప్లెంట్. మీలాగా ఒక మీడియా మిత్రుడు వ్యవసాయం డెవలప్మెంట్కి ఏం చేస్తామంటే రైతన్నలు అడిగినప్పుడు వారికి కావాలంటే రెండెడ్లు నాగలి ఇస్తామని చెప్పినాం. ఎవరు అప్లికేషన్ పెట్టుకోలేదు. హరీష్ రావుని పెట్టుకోమన్నారు, ఇస్తాం రెండెడ్లు నాగలి. లేదా ప్రభాకర్ రెడ్డిని పెట్టుకొని వ్యవసాయం చేయమన్నారు, బరాబర్ ఇస్తాం. నేను 10,000 మందికి డ్రైవింగ్ లైసెన్సులు ఇచ్చిన, దాదాపు 300 నుంచి 400 మంది కానిస్టేబుల్ కోచింగ్ ఇచ్చిన, 250 మంది ఆడపిల్లలు హైదరాబాద్కి పోయి టెట్ కోచింగ్ తీసుకోవాలంటే కష్టమవుతుందని ఒక రూపాయి ఖర్చు లేకుండా టెట్ కోచింగ్ ఇచ్చిన, అన్నం పెట్టినా, యూనిఫామ్ ఇచ్చినా, ట్రాక్లు ఇచ్చినా. మేము ఇది నా పనితీరు. మీరేం చేస్తుర్రు? ఎంతసేపు క్లబ్బులు కావాలి, పబ్బులు కావాలి, మంది దగ్గర పైసలు తెచ్చుకోవాలి. మీ మేనిఫెస్టో మీరు అమలు చేయని వాళ్ళు నా దిక్కు ఒక ఏళ్ళు చూపెడుతుంటే మీ దిక్కు 4 ఏళ్ళు చూపెడుతుంటే అనేది గుర్తుపెట్టుకోవాలి. తీసుకొని రా. 2018 పాంప్లెంట్ అది. 2018 మీ మేనిఫెస్టో నా పాంప్లెంట్ రెండు పక్క పక్కన పెట్టుకుందాం. 2018లో నన్ను దుబ్బాక ప్రజలు గెలిపియలేదు, అయిపోయింది ఆ పాంప్లెంట్ సెన్స్. ఇది నా మాట కాదు, నీ మామని అడుగు చెప్పిండు. 2014లో నేను దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిన మాట వాస్తవం, చేయలేదు. ఎలక్షన్స్కి పోయినా ప్రజలు నాకు 2018లో 88 సీట్లు ఇచ్చిర్రు, ఇక నేను చెప్పిన మాట అయిపోయింది కదా అన్నాడు. మర్చిపోయినా ఏంది? కావాలంటే బయట పంపిస్తాం మీకు. హరీష్ రావు కొంచెం జ్ఞాపక శక్తి ఉంటలేదు ఈ మధ్యలో, ఆలోచించమనుండ్రి. ప్రతిదానికి నేను చర్చకు సిద్ధంగా ఉన్నా. చాదనైతే కోమటి చెరువు ఈ చౌరస్తాకు అంబేద్కర్ విగ్రహం కారికి వాళ్ళ మేనిఫెస్టో మీద మా మేనిఫెస్టో మీద నేను చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నా.